నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మీడియా సమావేశం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాల అనంతరం పార్టీ భవిష్యత్ కార్యాచరణపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఎదురైన ఓటమికి గల కారణాలను సమగ్రంగా విశ్లేషించుకొని రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు.
కూడా ఇప్పుడు నిన్న చూస్తే మీరు బీఆర్ఎస్కి మళ్ళీ థర్టీ పర్సెంట్ వచ్చినాయి, వాళ్ళు కేవలం eight to ten percent ten percent కూడా around eight to ten percent బీజేపీకి వచ్చింది. సో ఒకటైతే గ్యారంటీ ఏంటంటే కేవలం మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్కి ఇవాళ పోయినసారి మన మనం కౌన్సిల్ గెలిచినప్పుడు మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ గెలిచినాం మున్సిపాలిటీలో, తొంభై ఐదు శాతం గెలిచినాం. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకు రెండు శాతము, బీజేపీ రెండు శాతం. ఈసారి ఇన్ఫ్యాక్ట్ బీజేపీ వాళ్ళు పోయినసారి కంటే తక్కువ వచ్చిన సీట్ వాళ్ళు టోటల్లో చూస్తే. సరే మన దగ్గర కొద్దిగా ఎక్కువ పెరిగింది నెంబర్, కానీ ఆన్ the whole total చూస్తే బీజేపీ వాళ్ళు తక్కువైనాయి పోయినసారి కంటే కూడా. వాళ్ళకి ఒక మన కార్పొరేషన్లో రెండు సీట్లు వచ్చిన, డివిజన్లో వచ్చిన తప్ప మిగతా మున్సిపాలిటీలో నలభై ఆరు మున్సిపాలిటీలలో జీరో సున్నా నలభై ఆరు మున్సిపాలిటీలలో. సో కొన్ని చోట్ల లోకల్ పరిస్థితుల్లో కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ అన్ని అతి స్వల్ప ఓట్లతోని వంద శాతం మీరు చెప్పినట్టు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, కానీ ఓన్లీ బీఆర్ఎస్ కావాలని మాత్రం కోరుకుంటున్నారు, మాత్రం డౌట్ లేదు. మనకి ఇప్పటికి కూడా ఓట్ పర్సంటేజ్ చూస్తే మంచిగా వచ్చింది మనకి. అక్కడ కోరుట్లలో ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఇక్కడ కూడా ఆరు సీట్లు వచ్చినాయి. చాలామంది స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. సో వందకు వంద శాతం చాలామంది అదే మీరు అన్నట్టు సరే ఎవరికి రీజన్ ఇవ్వకూడదు, సింపతిలు అవన్నీ సరే అవన్నీ పని పనిచేస్తూ ఉంటాయి, కానీ వందకు వంద శాతం నాకు తెలిసైతే ఒక ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మంచి చేసినది. ఎందుకంటే అధికార పార్టీకి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ప్రతిపక్షంగా రెండు, ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తే నిజానికి రెండు అధికార పార్టీలు, బీజేపీ అధికార పార్టీయే, కాంగ్రెస్ అధికార పార్టీ. ఇక్కడ
ఇక్కడ నియోజకవర్గంలో మీదే అధికార పార్టీ కదా సార్? వస్తే మీదే అధికార పార్టీ అవుతుంది కదా
నియోజకవర్గంలో అధికార పార్టీ లే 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 అధికార పార్టీ అంటే అధికారం ఉన్నోళ్ళు. మేము అధికారం,
సార్. ఇక్కడ ఈ ఈ నియోజకవర్గ స్థాయికి వస్తే మీరే అధికారంలో ఉన్నారు కదా సార్.
నేను ఎమ్మె ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే కానీ రెండు అధికార పార్టీల మీద పోరాడినాం అని చెప్పేసి మాకు ఆయన
అదే.
ఉమ్మడి కరీం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మిగతా సెంటర్లతో పాటు మన కోరుట్లలో మాత్రం కోరుట్ల నియోజకవర్గంలో అత్యధికంగా బీఆర్ఎస్ పార్టీ సీట్లు గెలిచింది.
కూడా బాగా వచ్చింది.
అంటే దాని మీద మీరు కొద్దిగా అంటే మీరు దాన్ని విశ్లేషించుకోండి.
అంటే ఇప్పుడు తప్పకుండా అందుకనే చెప్తాను, ఇంకా ఇంకా ఎక్కువ గెలవాల్సింది. నాకంటే మా మినిమం కోరుట్లలో ఒకటి తొమ్మిది సీట్ల ఓట్లతో, ఒకటేమో ఇరవై ఓట్లతోని అట్లా మేము మేము మినిమం ఎక్స్పెక్ట్ చేసింది కోరుట్లలో కూడా మినిమం అనుకున్నాను నేను పన్నెండు నుంచి పద్నాలుగు అనుకున్నాను. ఓట్ పర్సంటేజ్ బాగానే ఉంది, కానీ జరిగింది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి మనం. ఎండ్ ఆఫ్ the day మున్సిపాలిటీలో అట్లా లోకల్ ఎలక్షన్లో క్లోజ్ ఎలక్షన్స్ ఉంటాయి కూడా కాబట్టి యాక్సెప్ట్ చేస్తాము. వందకు వంద శాతం మా వైపు నుంచి ఉన్న ఏమన్నా తప్పులు ఉంటే తప్పకుండా కరెక్ట్ చేసుకుని ముందుకు పోతాం.